పిడుగుపడి ఒకరు మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. పిడుగుపడి ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలైన విషాద ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం కట్టుగూడెం గ్రామంలో సోమవారం చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే సోమవారం సాయంత్రం ఇల్లందులో ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురిసింది. అదే సమయంలో కట్టుగూడెం గ్రామంలో వ్యవసాయ అవసరాల నిమిత్తం పరిటాల పుల్లయ్య, అతని సోదరుడు వెంకటేశ్వర్లు బావి తవ్విస్తున్నారు. ఒక్కసారిగా వాతావరణంలో మార్పు చోటు చేసుకోవడం, ఉరుములు మెరుపులు వస్తుండడంతో వారిరువురు దగ్గరలోని వేప చెట్టు క్రిందకి వెళ్లారు. ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పిడుగు వేప చెట్టు మీద పడడంతో ఆ చెట్టు కింద ఉన్న పరిటాల పుల్లయ్య మృతి చెందగా వెంకటేశ్వర్లకు తీవ్ర గాయాలు కావడంతో స్థానికులు అతనిని ఇల్లందు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడి నుంచి మెరుగైన చికిత్స నిమిత్తం ఖమ్మం తరలించగా చికిత్స పొందుతున్నాడు. పుల్లయ్య మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.